హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha Small World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి అయితే మార్నింగ్ అండి. పొద్దున్నైతే వాకిట్లో ముగ్గు అది వేసేస్తున్నాను. ఇంకా ప్రతిరోజు అయితే ఇంక ఇలాగే ఉంటుంది. కాకపోతే ఈ వీడియో వచ్చేసి లాంగ్ బ్యాక్ వీడియో అనమాట, సంక్రాంతికి ముందు వీడియో. సో ఇంకా ఈ మధ్య అయితే ఇంకా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే సరిగ్గా పోస్ట్ చేయట్లేదు కదా. సో చాలా రోజులు అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. మామూలుగా ఇప్పుడైతే చలికాలం, చలి బాగా ఎక్కువైపోయింది, మంచు కూడా బాగా పడుతుంది కదా. ఇప్పుడైతే మేము నైట్ టైమే ముగ్గు అంతా వేసేస్తున్నాము. పొద్దున్న అయితే 6:30 అయ్యేంత వరకు బాగా మంచు ఉంటుందన్నమాట. అందుకని నైటే పడుకునేటప్పుడే ముగ్గు వేసేసి పడుకుంటున్నాము, పొద్దున్నే అయితే వేయట్లేదన్నమాట. ఇదైతే అంతకుముందు వీడియో కాబట్టి ఇంకా ఇది వచ్చి సంక్రాంతికి ముందు అనమాట. సంక్రాంతి అప్పుడే ఇంకా పిల్లలకు కూడా స్కూల్లో సెలబ్రేషన్స్ అవి చేశారు. ఇంకా ఈ వ్లాగ్లో అయితే మా పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపిస్తాను. అంటే వాళ్ళకి సంక్రాంతి సెలబ్రేషన్స్ అనమాట స్కూల్లో. ఇంకా అలాగే వైషు వాళ్ళు ఇంకా ముగ్గులు అవి కూడా వేశారు. ఇంకా వాళ్ళకి ప్రైజెస్ కూడా వచ్చినాయి. సో అదంతా అయితే ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే మర్చిపోకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ముగ్గేస్తున్నాం కదా. ఇక్కడ ఈ తాత అయితే ప్రతిరోజు అయితే పూలు కోసుకోవడానికి వస్తారనమాట. ఇంకా వీధిలో ఉన్న అన్ని రకాల పువ్వులు కోసుకెళ్తారు. నేనేమనుకుంటా అంటే ఏదైనా గుళ్ళో ఇస్తారేమో అనుకుంటాను. అంటే ప్రతిరోజు వచ్చి అన్ని పూలు ఖచ్చితంగా కోసుకొని పోతారనమాట. ఇంకా అందుకని గుడికే ఇస్తారేమోలే, ఇంట్లో అయితే అన్ని పూలు అవసరం ఉండవు కదా, ఏ కొంచెం కోసుకొని పోతారు. మామూలుగా ఇంట్లో పెట్టుకునే పని అయితే గుడికి ఏమన్నా ఇస్తారేమో ఏదైనా గుడికి తీసుకెళ్ళి అని అనుకుంటాను. ఫైనల్గా ముగ్గు అంతా వేయడం కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదా ఈరోజు అయితే వైశ్య వాళ్ళకి స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అనమాట. ఆ రోజు ఇంకా ట్రెడిషనల్ వేర్లో రమ్మన్నారు. ఇంకా హంసిక అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో హాఫ్ శారీ వేసుకొని వస్తారని చెప్పారంట. సో తను కూడా వేయమని గోల చేస్తే ఇంకా వాళ్ళకి అలాగే వేశాను. ఇంకా ఫైనల్గా ఇంకా ముగ్గురు పిల్లల్ని రెడీ చేయాలి అంటే ఇట్లాంటి టైంలో మామూలుగా రెగ్యులర్గా యూనిఫామ్స్ అయితే ఇంకా వాళ్ళ పాటికి వాళ్ళే వేసుకుంటారు, వెళ్ళిపోతారు, అప్పుడేం పెద్దగా అనిపించదు. కాకపోతే ఇట్లా ఏదైనా మంచిగా డ్రెస్సింగ్ చేసి పంపించాలంటే ముగ్గురిని రెడీ చేయాలంటే ఇంకా హడావుడిగా ఉంటుంది కదా. సో ఫుల్గా అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇంకా కొంచెం కొంచెం మధ్య మధ్యలో అయితే క్లిప్స్ యాడ్ చేశాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా ముగ్గురిని రెడీ చేసేసిన తర్వాత ఇంకా ఆల్రెడీ చట్నీ అవి కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. దోశ అనమాట ఆ రోజు టిఫిన్ అయితే. ఇంక వాళ్ళకి వీళ్ళని రెడీ చేసేసిన తర్వాత ఇంకా నేను దోశలు అవి పోసేసి ఇంకా తినిపించేసేస్తే వెళ్ళిపోతారనమాట. ఆల్రెడీ ఇంకా స్కూల్లో ముగ్గులు అవి కూడా వేశారు, అంటే ముందే వేశారనమాట. అంటే పోటీలు పెట్టారు పిల్లలకి. సో అవి కూడా మీకు చూపిస్తాను అనమాట. వైషు వాళ్ళు ఇంకా స్కూల్లో అందరూ ఏమేమి ముగ్గులు వేశారు అని. ఇంకా వైషు వాళ్ళకైతే ప్రైజ్ కూడా వచ్చింది ఆ కాంపిటీషన్లో అయితే. అంటే ముగ్గురు నలుగురు అట్లా కలిసి ఒక 1 అవర్ ఇచ్చారనుకుంటా టైం వాళ్ళకి, చిన్నపిల్లలు కదా. సో 1 అవర్లో ఎవరు మంచి ముగ్గు వేస్తే వాళ్ళకైతే ప్రైజెస్ ఉన్నాయని చెప్పి ఇంకా పోటీ పెట్టారు. వాటిలో అయితే పార్టిసిపేట్ చేశారు. అలాగే ప్రైజ్ కూడా వచ్చిందనమాట.
ఇంకా మొత్తానికైతే పిల్లల్ని రెడీ చేసేసి పంపించేశాను. ఇంకా చిన్నోడు హంసక అయితే దిగి వెళ్ళిపోయారు. ఇంకా వైషు ఒకటే అనమాట బ్యాలెన్స్, ప్రతి వీడియోలో అంతే కదా. వైషు నిదానంగా రెడీ అవుతుంది. ఇంకా రెడీ టైం అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు హడావుడిగా పరిగెత్తేసిద్ది అనమాట. ఫైనల్గా అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసేసి ముగ్గురు పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. హంసి అయితే టయానికి పర్ఫెక్ట్గా ఉండాలి, కొంచెం లేట్ అయినా ఏడ్చేసిద్ది అనమాట. ఇంకా అలాగే అన్నిట్లో అట్లాగే ఉండేది అనమాట. ఏదైనా హోంవర్క్ రాయాలన్నా సో దేంట్లో అయినా కరెక్ట్గా రాయకుండా ఒక్కరోజు కూడా వెళ్ళదు. స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ హోంవర్క్ అది కంప్లీట్ చేసిన తర్వాతే తినడమైనా ఏమైనా చేస్తుంది, స్నాక్స్ తినడం అట్లాంటిదంతా. ఇంకా పిల్లల్ని వదిలిపెట్టేసి వస్తూ వస్తూ కూరగాయలు అయితే తీసుకొచ్చేసారు. ఇంకా వాటిని అయితే తీసేసి ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తా ఇంకా కూరగాయలన్నీ సపరేట్ చేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే ఒకళ్ళు తినే ఇంకొకళ్ళు తినరు. ఇంకా పిల్లలు తినే పెద్దవాళ్ళకి నచ్చవు, పెద్దవాళ్ళు తినే పిల్లలకు నచ్చవు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా బెండకాయలు అయితే తీసేస్తున్నాను, బెండకాయ ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి. ఇంకా తర్వాత చిక్కుడుకాయలు, క్యారెట్ అవన్నీ తెస్తే వేటిగాటి సపరేట్గా అయితే చేసి పెట్టేస్తున్నాను. ఇంకా వాటిని కవర్లో పెట్టేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసలే అని. సో ఫస్ట్ అయితే ఇంకా బెండకాయలు అయితే తీసి ఇంకా పిల్లల వర్క్ అవి చేసేసి ఇంకా మళ్ళీ పెద్దవాళ్ళకి ఇంకేదైనా చేయాలి. మామూలుగా రెగ్యులర్గా ఒక 2 కూరలు అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఇంకా తర్వాత అయితే కొన్నిసార్లు 3, కొన్నిసార్లు 4 కూరలు కూడా అవుతాయి అంట అనమాట. అంటే కొన్నిసార్లు పిల్లలు చెప్పాను కదా, ఇంకా ఒక్కొక్కరు ఒక్కో రకం అనమాట. అందరూ ఒకే రకాలు తినరు. పిల్లలు తినేవి పెద్దవాళ్ళకి నచ్చవు, పెద్దవాళ్ళు తినేవి పిల్లలకు నచ్చవు. సో కొన్నిసార్లు ఇంకా అట్లాగే ఎక్కువైపోతుండిద్ది అనమాట. ఇంకా తప్పదు కదా, చెయ్యాలి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, ఇంకా వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టకపోతే వాళ్ళు సగం సగం తినేసి వచ్చారనుకో మనకి ఏదోలా అనిపిస్తుంది. అందుకని కొంచెం కష్టమైనా ఇంకా వాళ్ళకి నచ్చినవి చేయాలనిపిస్తుంది మనకు కూడా. సో ఇంకా బెండకాయలు అయితే ఫస్ట్ నీళ్ళలో వేసేసాను, కొంచెం సేపు అట్లా నానేస్తే ఇంకా తర్వాత అయితే వాటిని అయితే కట్ చేసేయచ్చు. ఇంకా తర్వాత అయితే ఇల్లంతా చిమ్మేసేసి తుడిచేసేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, సో ఇట్లాంటి పనులన్నీ చేసేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా కాఫీ అది కొంచెం తాగేసానండి. తాగేసేసిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసానని చెప్పాను కదా. సో ఇట్లాంటి చిన్న చిన్న పనులన్నీ చేసేసాను. ఇంకా బియ్యం అవి కడిగి పెట్టడం, సో ఇట్లాంటి పనులన్నీ చేసేసాను. ఇంకా తర్వాత అయితే బెండకాయలు అవన్నీ అయితే ఇంకా కడిగేసి తీసి పక్కన పెట్టేసేసాను. ఇంకా వాటిని కూడా కట్ చేయాలన్నమాట. సో ఇలా అయితే ఉంది. కాకపోతే ఇంకా తర్వాత బెండకాయలు అవన్నీ అయితే తర్వాత ఇంకా మామూలుగా అయితే రెగ్యులర్గా బెండకాయలు ఇట్లాగే కట్ చేస్తానండి. జస్ట్ ఇంకా ఒక మనం కేజీ బెండకాయలైనా ఓ 5 to 10 మినిట్స్లో కట్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఒకదాని మీద ఒకటి పెట్టేసేసుకొని కట్ చేసుకున్నామంటే మనకు బాగా తొందరగా అయిపోతుంది కట్ చేయడం. ఒక్కొక్కటి కట్ చేసామంటే ఇంకా వాటికే ఒక అరగంట సేపు పట్టిద్ది. ఇంకా అందుకని మామూలుగా ఎప్పుడైనా బెండకాయలు అయితే ఇంక ఇలాగే కట్ చేసేస్తుంటాను.
ఇంక వీటిని అయితే కట్ చేసేసి తాలింపు పెట్టేసేయాలి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఫస్ట్ అయితే వీటిని కట్ చేసి పక్కన పెట్టేసేసి ఇంకా తర్వాత బియ్యం కూడా కడిగి పెట్టేశాను కదా. తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయేసి దేవుడి పూజ అది కంప్లీట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అది తిని ఇంకా తర్వాత అయితే వంట చేయడం స్టార్ట్ చేసేస్తాను. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అదంతా అయితే మొత్తం అయితే ఏం షూట్ చేయలేదులేండి. ఇంకా బెండకాయలు కోసేసిన తర్వాత పక్కన పెట్టేసి ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయేసి పూజ చేసి బ్రేక్ఫాస్ట్ తినేసేసి ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత వంట చేసి మళ్ళీ మా పిల్లలకు బాక్స్ కూడా తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసి ఇంకా తర్వాత బట్టలు ఆరేసి ఇంకా రెగ్యులర్గా ఇవే పనులు కదా. సో ఈ పనులన్నీ పూర్తి చేసిన తర్వాత ఇంకా తర్వాత అయితే ఏం షూట్ చేయలేదండి ఆఫ్టర్నూన్ కానీ అది ఎంత. ఇంకా మళ్ళీ మా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడైతే షూట్ చేశారనమాట. ఇదిగో ఇంటికి వచ్చేసిన తర్వాత అడుగుతున్నాను ఇంకా ఎలా సెలబ్రేట్ చేశారు ఏంటి అంటే తను అన్నీ చెప్తుంది అనమాట. భోగి మంటలు వేశారు ఇంకా అవన్నీ చెప్తుంది. గంగిరెద్దు అందరూ వచ్చారు, ఇంకా అట్లా అందరూ రౌండ్గా భోగి మంట చుట్టూ డాన్స్ వేస్తూ పాటలు పాడాము అవన్నీ. ఇంకా స్కూల్లో ఏమేమి చేశారు ఇంకా అవన్నీ అయితే అడుగుతూ ఉంటే ఇంకా ఒక్కొక్కటి చెప్తుంది అనమాట. ఇంకా చిన్నోడు ఏమైతే ఆడుకుంటున్నాడు రాగానే ఇంకా వాడిని కూడా అడిగాను ఏమేం చేశారని. వాళ్ళు ఇంకా వైషు వాళ్ళకైతే చెప్పాను కదా ఆల్రెడీ, వాళ్ళకి ముగ్గులు పోటీలు అవి పెట్టేస్తే వాటిలో ప్రైజ్ కూడా వచ్చింది వైషు వాళ్ళకి. సో ఏ ముగ్గేసారు ఏంటని కూడా చూపిస్తాను. ఇంక వీళ్ళైతే ఇంటికి రాగానే ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకోండి అంటే డ్రెస్ చేంజ్ చేయకుండానే ఆటలు మొదలు పెట్టేసేసారు. ఇంకా వీళ్ళ ఆటలు ఆటలాగే ఆడుతూ ఉంటారు. నీ లోపలైతే నేను ఇంకా పాలు అవి కలిపేస్తాను అనమాట. పక్కన పెట్టేశాను కొంచెం చల్లారితేలేని ఈవినింగ్. ఇదిగోండి వైషుకి అయితే ప్రైజ్ వచ్చిందని చెప్పాను కదా, సో వాళ్ళకి థర్డ్ ప్రైజ్ వచ్చిందంట. వైషు వచ్చి చూపిస్తుంది. సో అది అట్లాగే మెడలో వేసుకొని వచ్చేసింది. ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ముగ్గు వేశారు. ఇంకా ఆ ముగ్గుకైతే థర్డ్ ప్రైజ్ వచ్చిందంట, చూపిస్తుంది. ఇంక ఇక్కడ కూడా చాలా ప్రైజెస్ ఉన్నాయి అంతకుముందు గేమ్స్లో కానీ స్టడీస్లో కానీ. స్టడీస్లో అయితే హంసికాకు వచ్చినాయి, అంతకుముందు బాలోత్సవాలప్పుడు వైషుకి వచ్చినాయి. సో ఆ ప్రైజెస్ అన్నీ ఇంకా అక్కడ హ్యాంగ్ చేసి పెట్టారన్నమాట. అవన్నీ చూపిస్తుంది. ఎన్ని వచ్చినాయి అని కౌంట్ చేసుకుంటున్నారు అన్నమాట అక్కా చెల్లెళ్ళు ఇద్దరు. ఇంకా నాకిన్ని వచ్చినాయి నాకిన్ని వచ్చినాయి అని చెప్పి. ఇంకా తర్వాత అయితే వీళ్ళైతే ఆడుతూ ఉన్నారు. ఇంకా వీళ్ళ ముగ్గులు కూడా చూపిస్తానండి, అంటే స్కూల్లో ఏ ముగ్గుకు ప్రైజ్ వచ్చిందని. ఇంకా మా చిన్నోడైతే నాకు ఇవ్వలేదు మమ్మీ అట్లాంటి అని ప్రైజ్ నాకు ఇవ్వలేదని చెప్తున్నాడు వాడు. నువ్వు పెద్ద తర్వాత గేమ్స్ అవి ఆడు, లేకపోతే బాగా చదువు, అప్పుడు నీకు కూడా ఇస్తారని చెప్తుంటే ఇంకా అది వాడికి కావాలంటే చూపిస్తున్నాడు. ఇంకా ఈ ముగ్గులు అనేవి ఇంకా సంక్రాంతి సెలబ్రేషన్స్కి ముందు పెట్టారనమాట. పెట్టిన తర్వాత అయితే ఇంక ఇట్లా వాళ్ళ స్కూల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయమని చెప్పారు. ఇదిగోండి ఇదైతే వైషు వాళ్ళు వేసిన ముగ్గు. సో బాగా వేశారు కదా ముగ్గురు పిల్లలైనా బాగా నీట్గా వేశారు. ఇట్లా ఇంకా అందరూ వేశారన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయమన్నారు. సో ఆ పిల్లలందరూ ఇంకా ముగ్గులు వేశారు. ఆ ముగ్గులన్నీ చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా వేశారు అందరు పిల్లలు. ఇంకా వైషు వాళ్ళు కూడా బాగుందన్నమాట. అంటే సంక్రాంతి సమయంలో పొంగలి కుండ, మామూలు చెరుకు గడలు, గాలిపటాలు, సో ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. ఆవుని అన్నిటినీ పెట్టి మంచిగా చక్కగా వేశారు. నేనైతే అక్కడ నిలబెట్టి వాళ్ళకి ఒక ఫోటో అది తీశాను అనమాట. ఇంకా రంగు ముగ్గులు కలర్స్ కూడా బాగా వేశారు. ఖచ్చితంగా ఒక 1 అవర్ ఇచ్చారంట, ఇంకా 1 అవర్లో కంప్లీట్ చేసేయాలని చెప్పారు అంట. సో ఇట్లా బయట రోడ్డు మీద కూడా వేశారు, అంటే లోపల ప్లేస్ సరిపోతే అక్కడ స్కూల్ ముందు కూడా వేయించారంట. ఇంకా మొత్తానికైతే ఇది.